Welcome to News Hunt Nidadavole. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణపతి సెంటర్లో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా నిడదవోలు పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షులు జువ్వల రాంబాబు ఆధ్వర్యంలో నిడదవోలు గణపతి సెంటర్లోని I love Nidadavolu park వద్ద జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం సభ్యులచే కేకు కట్ చేసి వికలాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
నిడదవోలు పట్టణ సంక్షేమ అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. మొదటగా విభిన్న ప్రతిభావంతులు, వికలాంగులైన ప్రతి ఒక్కరికి పట్టణ సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి నిడదవోలు పట్టణ సంక్షేమ అభివృద్ధి సంఘ అధ్యక్షులు తువాల రాంబాబు గారిని వేదిక మీదకి రావాలని ఈ సమయంలో ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని, అదేవిధంగా పట్టణ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి మరి విచ్చేసినటువంటి పట్టణ ప్రముఖులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మరి స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని పట్టణ అభివృద్ధి సంక్షేమ సంఘ అభివృద్ధి సంఘ అధ్యక్షులు రాంబాబు గారు నడిపించవలసిందిగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ప్రపంచ విభిన్న ప్రతిభావంతులు లేదా దివ్యాంగులు వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు నిడదవోలు పట్టణంలో పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరఫున వారిని మేము ప్రేమతోటి ఆత్మీయంగా వాళ్ళంతా కూడా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, వాళ్ళ యొక్క అభివృద్ధి సమాజంలో వాళ్ళ భాగం, సమాజం అభివృద్ధిలో వాళ్ళు కీలక పాత్ర కాబట్టి సమాజంలో వీళ్ళందరూ కూడా విలీనం చేసుకుని సమాజ అభ్యున్నతికి పాటుపడాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు పట్టణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారిని మేము సత్కరిస్తూ ఈ సందర్భంగా మరి పట్టణ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి అధ్యక్షుడైన శివగారు, అలాగే కృపానంద గారు, అలాగే వీళ్ళ యొక్క సంఘం వీళ్ళందరూ కూడా పేరు పేరున మేము అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మరి అందరూ కూడా పిలవగానే హాజరయ్యారు. ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు, అలాగే AP state national health mission రాష్ట్ర అధ్యక్షురాలు కామ్రేడ్ దయామణి గారు, అలాగే జన విజ్ఞాన వేదిక రాష్ట్ర జిల్లా అధ్యక్షులు, నిరంతరం కూడా విద్యార్థులు సైంటిఫిక్ టెంపర్ తోటి విజ్ఞానంతో ఎదగాలని చెప్పేసి రిటైర్ అయిన ఎంఈఓగా రిటైర్ అయినా కూడా నిరంతరం కూడా అలుపెరగని కృషి చేస్తున్న కామ్రేడ్ పైడి మాస్టర్ గారు వచ్చారు. అలాగే పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొరబాబు గారు వచ్చారు. అలాగే పాస్టర్స్ అసోసియేషన్ తరఫున ఉమేష్ గారు, ఇలా ప్రముఖులందరూ కూడా హాజరు, అలాగే సచివాలయం ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని, కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఒక విషయాన్ని నేను మీ అందరికీ కూడా తెలియజేసి వాళ్ళని గౌరవించుకుందాం. ఒకటి, 1992లో ఐక్యరాజ్య సమితి ప్రపంచవ్యాప్తంగా దివ్యాంగుల్ని లేదా వికలాంగుల్ని మేమైతే విభిన్న ప్రతిభావంతులని పిలుస్తాము, వీళ్ళందరూ దినోత్సవాన్ని జరపాలని చెప్పేసి ఆ రోజు ఐక్యరాజ్య సమితి పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు 2025 థీమ్ ఏంటంటే వీళ్ళందరినీ కూడా సామాజికంగా వీళ్ళని అభివృద్ధి చేస్తూ మానవ సమాజం కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలని ఒక థీమ్ ని ఈ 2025లో కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. మనందరికి కూడా తెలుసు, విభిన్న ప్రతిభావంతులంటే వీళ్ళకి శరీర భాగాలు ఏది లోపించినా ఆ లోపాన్ని గుర్తించకుండా ఆ లోపం లేదని చెప్పి రకరకాల ప్రతిభ, రకరకాల పోటీల్లో, కాంపిటీషన్స్ లో వాళ్ళు ముందుకు వచ్చే విషయాన్ని మనందరూ కూడా పరిశీలిస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా మరి అంగవైకల్యం ఉన్నా కూడా ఒలింపిక్స్ లో వంటి గేముల్లో జాతీయ స్థాయిలో ఒలింపిక్స్ లో కూడా మరి బంగారు పతకాలు సాధించిన చరిత్ర ఉంది. దీనికి ఈ ప్రపంచంలో దీనికి కారణం ఏంటి, ఈరోజు అంధులుగా వికలాంగులుగా పుట్టడానికి కారణం ఏంటి అని చెప్పి పరిశీలన చేస్తే ఈ ప్రపంచవ్యాప్తంగా ఆయా ప్రభుత్వాలు ఆరోగ్య పరంగా కానీ వైద్య పరంగా కానీ వీళ్ళకి సక్రమంగా సేవలు అందించకపోవడం వల్లే అంధులుగాను వికలాంగులుగా పుట్టే విషయాన్ని మనందరూ కూడా గుర్తు తీసుకోవాలి. ఎందుకంటే చాలా దేశాల్లో ఈ రోజు కూడా వైద్యం ఆరోగ్యం అనేది చాలా ఖరీదుగా ఉంది. అలాగే మేనరికాలు పెళ్లి చేసుకోవడం వల్ల ముందుకు, అలాగే అలవాట్లు, తల్లిదండ్రులు తండ్రులు కూడా అనేక అలవాట్లు లోనైన వాళ్ళు, డ్రగ్ అడిక్ట్ అయిన వాళ్ళు, మద్యానికి అలవాటు, చెడ్డ అలవాటు లోనైన వాళ్ళు, పిల్లలు పుట్టుకతోటే వికలాంగులు అయ్యే అవకాశాలు మనం చూస్తున్నాం ఈ రోజు సమాజంలో ఎక్కడైనా సరే. ఈ రోజు నేను వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సందర్భంగా ఒక వ్యక్తి ఎవరు కూడా చాలా షార్ప్ గా పెట్టారు. ఆయన ఏం పెట్టారంటే, మేనరిక వివాహాలు రద్దు చేయాలి, వివాహాలు చేసుకోకూడదు, గర్భిణీ స్త్రీలకు మేము పోషకాహారం అందించాలి అని చెప్పి ఆయన ఎంతో ఉత్తేజంగా చెప్పారు. వాస్తవం ఇది. అందుకని ఏ దేశమైనా సరే వీళ్ళని దివ్యాంగులుగా, వికలాంగులుగా, విభిన్న ప్రతిభావంతులుగా పరిశీలన చేయడమే కాదు, లేదా వాళ్ళకి ఏదో పరికరాలు డబ్బులు ఇవ్వడం కాదు, కానీ దివ్యాంగులు లేని సమాజం మనం కావాలంటే ఈ ప్రపంచం అంతా కూడా ఆదిలోనే ఆరోగ్య సమస్యలు లేకుండా తల్లి తండ్రులకి, బిడ్డలకి, యువతకి మంచి అలవాట్లు, మంచి సంస్కృతి అలవాటు చేసేస్తాం. కొన్ని దేశాల్లో చాలా బహు తక్కువ మంది ఉంటారు. చిన్న చిన్న క్యూబా లాంటి, వియత్నాం లాంటి చిన్న చిన్న, ఉత్తర కొరియా లాంటి చిన్న చైనాలో, కమ్యూనిస్ట్ దేశాల్లో ఈ రకమైన ఆలోచనతోటి ఎవరో కూడా దివ్యాంగులుగా పుట్టాలని, ఆరోగ్య సమస్యలు లేకుండా వాళ్ళకి వైద్య సౌకర్యం ఆరోగ్యంగా అందించే సందర్భం ఈరోజు ఉంది. మన భారతదేశంలో ఇంకా చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఈ రోజు ఇప్పటికే చూస్తున్నాం, పల్స్ పోలియో, అంతర్జాతీయ పల్స్ పోలియో కార్యక్రమం మన దేశంలో కూడా జరుగుతుంది. ఒక కేసు ఈ రోజున ఒక కేసు నమోదైందంటే మొత్తం రాష్ట్రం అంతా కూడా సర్వే చేసి ఏంటి ఇలా ఎందుకు జరిగిందని చెప్పి చాలా సమగ్రంగా వైద్య పరికరాలు, వైద్యాన్ని తీసుకొచ్చి అలాంటివి జరగకూడదు, ఏ బిడ్డ కూడా వికలాంగుడిగా పుట్టకూడదు, వైకల్యంతో పుట్టకూడదని చర్యలు తీసుకున్నారు. కానీ పుట్టినప్పుడు కాదు, ముందుగానే ఇలాంటి వాతావరణం రాకుండా పిల్లలు అనారోగ్యంతో వికలాంగులుగా పుట్టకూడదని చెప్పేసి ప్రభుత్వాలు కృషి చేయాలి. అంతే తప్ప సహాయ సహకారాలు వాళ్ళందరికీ ఇవ్వడం మంచిదే, ఇవ్వాలి. కానీ ఇలాంటి సందర్భం, ఇలాంటి సమాజం లేకుండా చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ, మరి సమయం లేదు కాబట్టి మరి మిత్రులందరూ కూడా వచ్చారు. వారి ఆధ్వర్యంలో, మనందరి ఆధ్వర్యంలో ప్రేమతోటి వీళ్ళని కేక్ కటింగ్, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మా పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరఫున మరి శివగారిని, వాళ్ళని మాత్రమే కేక్ కట్ చేయాలి, మేము పక్కనే నుంచుంటాం, కేక్ కట్ చేయవలసిందిగా నేను ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవరం మధురంధర, నిడదవోలు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అండి. ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం అండి. నాకు చెప్పడానికి కొంచెం మనసు బాధగా ఉంది, ఎందుకంటే అందరం వికలాంగులమే. అందరూ కూడా బుద్ధి సరిగ్గా లేదండి. బుద్ధి సరిగ్గా లేని అందరూ కూడా వికలాంగులే. ఒక మహాకవి అన్నాడు, వికలాంగతత్వం అన్నది శరీరానికి, మనసుకి, బ్రెయిన్ కాదండి. ప్రజెంట్ గవర్నమెంట్ చూసుకుంటే వికలాంగులు కూడా స్లాట్ బుక్ చేయాలంటున్నారు. ఇప్పుడు వికలాంగుడు అన్నామంటే చూస్తే తెలుస్తుంది కదా. అలాంటి అతనికి మళ్ళీ స్లాట్ బుక్ చేయడం, నెలల తరబడి ఉంటాం, అది ఇచ్చేదేదో చూడగానే ఒక డాక్టర్ని అపాయింట్ చేసి అతను అవునా కాదని చెప్పి ఇమీడియట్గా వాళ్ళకి ఎక్కువసేపు పేషెన్సీ లేదు కాబట్టి ఎక్కువసేపు నిలబెట్టుకోకుండా, నెల నెలల తరబడి చేయకోకుండా కొంచెం ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకుని వికలాంగులు అన్న వాళ్ళు ప్రతి ఒళ్ళకి కూడా ఇమీడియట్గా మీరు ఫండ్స్ రిలీజ్ చేస్తారో ఏం చేస్తారో తెలియదు, వాళ్ళ భవిష్యత్తు కొంచెం చూస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుతున్నామండి. ముఖ్యంగా ఈ ర్యాలీ శివన్న అతను మంచి అవార్డు గెలుచుకుంటాం, చాలా ఆనందంగా ఉందండి. అతనికి ఒకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అండి.
ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షులు జువ్వల రాంబాబు, ఎన్హెచ్ఎం ఉద్యోగుల సంఘం అధ్యక్షులు దిద్దే దయామణి, Y Paidayya, Congress party town president Medavarapu Bhadram Dora, Manukuti Balaji, Ramesh, Sabina, Bhavani, Wajid, Sudhakar, Devaiah, Bangaru Babu, Umamaheswararao, Manga, Obeja Mark, Garapati Prasanna, T Chiranjeevi, Sai, Ramana, Subrahmanyam, B Nageswararao, K Chandu, Raju, Suresh తదితరులు పాల్గొన్నారు.
సత్యనారాయణ శివ ఈ మధ్యకాలంలో ఆయన చేసిన సేవలకి గుర్తింపు వాస్తవంగా కూడా శివ చాలా అర్హుడు కూడా. నేను చాలా కాలం నుంచి పరిశీలన చేస్తాను, చాలా తాపత్రయపడతాను. ఇప్పుడు ఈ నిడదవోలులో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం వికలాంగులకి కార్యక్రమాన్ని చేపట్టాలని లారెన్స్ గారిని, ప్రముఖ తమిళ సినిమా నటులు, డాన్సరు లారెన్స్ గారిని తీసుకురావాలని నిడదవోలనే ప్రయత్నంలో ఉన్నాడు ఆయన. ఆ ప్రయత్నం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఆయనకి డాక్టరేట్ ఇచ్చారు. హైదరాబాద్ లో మనల్ని డాక్టరేట్ ఇచ్చారు. వారిని సత్కరిస్తున్న సందర్భంగా పట్టణ ప్రజా సంక్షేమ సంఘం తరఫున, అదేవిధంగా తమ్ముడు కృపానంద్, మరి ఆయన కూడా రావులపాలెంలో మదర్ తెరీసా అవార్డు ఇచ్చారు. కాబట్టి వీళ్ళిద్దరినీ కూడా మనందరి తరఫున వాళ్ళు సత్కరిస్తున్నాము. అలాగే మరి దయామణి గారు, అలాగే పైడి మాస్టర్ ప్రముఖులందరూ ఉపాధ్యాయులు గారు అందరూ కూడా ఉన్నారు. సచివాలయ మున్సిపల్ ఉద్యోగుల సంఘం చిరంజీవి గారు, సాయిరామ్ గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా ఒకసారి నా దగ్గర
అది 2012 నుంచి మా సంఘం స్థాపించాం. మేము ఎన్నో సొంతంగా కార్యక్రమం చేసాం. ఇతరులు ప్రముఖులు కూడా మాకు సహాయ సహకారాలు చాలా మందికి అందించారు. మాకు ఇప్పుడు రాజకీయాలు చేసి వాళ్ళ బట్టి మేము ముందుకు సాగాము. అలాగే మా సొంతంగా ఎన్నో సొంతంగా కార్యక్రమం ఎన్నెన్నో చేసాము. ఇంకా ముందు ముందు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే పట్టణం నుంచి మాకు సంక్షేమ సంఘం ద్వారా మాకు సహాయ సహకారాలు, అలాగే జువ్వాల రాంబాబు గారు కూడా మాకు ఈ కార్యక్రమం ఇలా చేశారంటే కార్యక్రమం 3వ తారీఖున ఆయన సహాయ సహకారాలే. ఇంకా ముందు ముందు మాకు సహాయ సహకారాలు అందించాలని రాంబాబు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.